Welcome competitive aspirants, welcome to Ravi's GK channel. ఈరోజు ఈ వీడియోలో చాలా ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ అయినటువంటి ఒక అంశాన్ని మనం డిస్కస్ చేద్దాం. దానికంటే ముందు రవీస్ జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ను కూడా చేయండి. రైట్, ఇప్పుడు చాలా కీలకమైనటువంటి ఇంపార్టెంట్ అయినటువంటి అంశము SPAI. SPAI ఇది స్పాయ్ అని పిలుస్తారు. ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. అదేమిటంటే స్నో లియోపార్డ్ are leopard అంటారు. Snow leopard population assessment in India, assessment in India, SPAI, SPAI, snow leopard population assessment in India. భారతదేశంలో మంచు చిరుతుల జనాభా లెక్కలు లేదా మంచు చిరుతుల సంఖ్య, ఇండియా స్నో లెపార్డ్ కౌంట్. అయితే ఈ జాబితాని, ఈ రిపోర్టుని జనవరి 30, 2024న విజయవంతంగా విడుదల చేయడం జరిగింది. ఈ నివేదిక ప్రకారము భారతదేశంలో మొత్తంగా 718 మంచు చిరుతలు ఉన్నాయి. మంచు చిరుతలు, దాన్ని మనం స్నో లియోపార్డ్స్ అని పిలుస్తారు. దేశం మొత్తం మీద 718 మంచు చిరుతలు. అయితే ఈ స్నో లెపార్డ్స్ మీద లేదా మంచు చిరుతల మీద భారతదేశంలో వాటి సంఖ్యని లెక్కించడం కోసము ఒక ఇనిషియేటివ్ని తీసుకోవడం ఇదే తొలిసారి. లేదా దేశంలో మంచు చిరుతల్ని లెక్కించడం దేశంలో ఇదే తొలిసారి. First time in India, first of its kind. అయితే ఈ కార్యక్రమాన్ని 4 సంవత్సరాల పాటు నిర్వహించడం జరిగింది. 2019లో ఈ స్పాయ్ అంటే snow leopard population assessment in India 4 సంవత్సరాలు కొనసాగింది. 2019లో ప్రారంభమైంది. ఎందుకింత ఆలస్యం అయింది అంటే ఈ మంచు చిరుతలు అనేవి ఎలుసివ్ అంటారు, అంతు చిక్కని జాబితాలో ఉన్నాయి. అంటే ఏ సమయానికి ఎక్కడ ఉంటాయో ఎలా ఉంటాయో తెలియదు. ఓన్లీ ఇవి మంచుల్లోనే నివసిస్తాయి. అంతేకాకుండా మౌంటైన్ టెరైన్స్, పర్వత ప్రాంతాలలో పర్వతాల శిఖరాల పైన మంచుల్లో ఉంటాయి కాబట్టి వీటిని లెక్క పెట్టడం చాలా కష్టం. అందుకోసమని ఇంత కాల పరిమితి తీసుకుంది. That is hard to assess of this exercise. అందుకే ఇలా మొత్తం 4 సంవత్సరాల కాల పరిమితిని తీసుకొని ఈ నివేదికని రూపొందించడం జరిగింది. అయితే ఈ నివేదికని తయారు చేయడంలో కీలక పాత్ర పోషించినటువంటి సంస్థ WII Dehradun, ఉత్తరాఖండ్లోని Wild Life Institute of India డెహ్రాడూన్లో ఉన్న సంస్థ యొక్క మొబైల్ అప్లికేషన్ని, సాఫ్ట్వేర్ని ఉపయోగించారు. ఈ WII Wild Life Institute of India ఇది ఒక అటానమస్ బాడీ, కేంద్ర పర్యావరణ శాఖ, పర్యావరణ మరియు అటవీ శాఖ పరిధిలో ఇది ఒక అటానమస్ బాడీ. ఈ అటానమస్ బాడీ సాఫ్ట్వేర్ని దీన్ని లెక్కించడానికి ఉపయోగించారు. దీనికి ఈ వైల్డ్ లైఫ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియాకి World Wild Life Fund of India సహకరించడం జరిగింది. అలాగే నేచర్ కన్జర్వేషన్ ఫండ్ మైసూర్ సంబంధించిన సంస్థ కూడా సహకరించడం జరిగింది. అయితే ఈ సర్వేని ఓవరాల్గా దేశం మొత్తం మీద 1971 లొకేషన్స్లో, 1971 లొకేషన్స్లో కెమెరాలు, కెమెరా ట్రాప్స్ని ఉపయోగించి ఈ మంచు చిరుతల సంఖ్యని లెక్కించడం జరిగింది. మొత్తము 13,450 కిలోమీటర్ల సర్వేని చేశారు. 13,450 కిలోమీటర్స్ని సర్వే చేసి మొత్తంగా దేశంలో 718 మంచు చిరుతలు, స్నో లెపార్డ్స్ ఉన్నట్టుగా లెక్కించారు. దీంతో భారతదేశం నుంచి ప్రపంచ స్నో లెపర్డ్స్లో భారతదేశం యొక్క వాటా 10 నుంచి 15% ఉంటుందని ప్రకటించడం జరిగింది. Indian snow leopards between 10% and 15% of the global population, ప్రపంచ జనాభాలో. అయితే ఇక్కడ మనకి ఇంపార్టెంట్ అయినటువంటి అంశం ఏమిటంటే ఈ స్నో లిపర్డ్స్ భారతదేశంలో 718 ఉన్నాయని చెప్పాం. ఈ 718 కూడా భారతదేశంలో కేవలం 6 రాష్ట్రాలలోనే ఉన్నాయి. 6 రాష్ట్రాల్లోనే ఈ 718 మంచు చిరుతలు ఉన్నాయి. అందులో అత్యధికంగా లడక్, అత్యధికంగా లడఖ్లో 477 మంచు చిరుతలు ఉన్నాయి. రెండవ స్థానంలో ఉత్తరాఖండ్. రెండవ స్థానంలో ఉత్తరాఖండ్. ఇక్కడ 124 మంచు చిరుతలు ఉన్నాయి. మూడవ స్థానంలో హిమాచల్ ప్రదేశ్. మూడవ స్థానంలో హిమాచల్ ప్రదేశ్. ఇక్కడ 51 మంచు చిరుతలు ఉన్నాయి. నాలుగవ స్థానంలో అరుణాచల్ ప్రదేశ్. నాలుగవ స్థానంలో అరుణాచల్ ప్రదేశ్. ఈ అరుణాచల్ ప్రదేశ్లో 36 మంచు చిరుతలు ఉన్నాయి. ఐదవ స్థానంలో సిక్కిం. ఐదవ స్థానంలో సిక్కిం రాష్ట్రం ఉంది. అక్కడ 21 మంచు చిరుతలు ఉన్నాయి. చివరగా ఆరవది జమ్మూ అండ్ కాశ్మీర్. జమ్మూ అండ్ కాశ్మీర్. ఈ జమ్మూ కాశ్మీర్లో 9 మంచు చిరుతలు మాత్రమే ఉన్నాయి. దేశంలో 718 మంచు చిరుతలు ఉన్నట్లుగా అంచనా వేయడంతో ఆ 718 6 రాష్ట్రాలు ఉన్నాయి. ఈ 6 రాష్ట్రాల్లో లడఖ్లో 477, ఉత్తరాఖండ్లో 124, హిమాచల్ ప్రదేశ్లో 51, అరుణాచల్ ప్రదేశ్లో 36, సిక్కింలో 21, జమ్మూ కాశ్మీర్లో 9, మొత్తం 718. అయితే భారతదేశంలో పులుల జనాభాని జనరల్గా బిగ్ క్యాట్స్ అంటారు. ఆ పులుల జనాభాని 2006 నుంచి లెక్కించడం జరుగుతుంది. భారతదేశంలో సాధారణంగా పులుల జనాభాని 4 సంవత్సరాలకి ఒకసారి లెక్కిస్తారు. ఆ 4 సంవత్సరాలకి ఒకసారి లెక్కించే ఈ పులుల జనాభా రెండవది 2010లో జరిగింది, మూడవది 2014లో జరిగింది, నాలుగవది 2018లో, ఐదవది 2022లో ప్రారంభించబడడం జరిగింది, విడుదల చేశారు. అయితే 2022 పులుల జనాభా లెక్కల ప్రకారము భారతదేశంలో 367 పులులు ఉన్నట్లుగా ప్రకటించారు. కేంద్ర పర్యావరణ మరియు అటవీ మంత్రిత్వ శాఖ NTCA ద్వారా, నేషనల్ టైగర్ కన్జర్వేషన్ అథారిటీ ద్వారా దీన్ని ప్రకటించారు. ఈ పులుల జనాభా లెక్కలని భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మైసూర్లో జరిగినటువంటి కార్యక్రమంలో విడుదల చేశారు 2023 ఏప్రిల్ 9వ తేదీన. ఎందుకంటే 1973 ఏప్రిల్ 1వ తేదీన ప్రాజెక్టు టైగర్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ గారు ప్రారంభించారు. Project tiger. ఆ ప్రాజెక్టు టైగర్ స్టార్ట్ చేసి 2023కి 50 సంవత్సరాలు గోల్డెన్ జూబ్లీ జరిగింది కాబట్టి ఆ గోల్డెన్ జూబ్లీ ఉత్సవాల్ని మైసూర్లో నిర్వహించి జాబితాను విడుదల చేశారు. దేశంలో 367 పులులు ఉన్నాయి. అంటే దీనికంటే ముందు 2018లో జరిగిన లెక్కల్లో 2967 పులులు ఉన్నాయి. దీనికి దీనికి 200 పులులు పెరగడం జరిగింది. 200 పులులు పెరిగాయి. కాబట్టి ఇది ఓవరాల్గా మనకి అటు ఇటు కలిసి ఇంపార్టెంట్. అంతేకాకుండా భారతదేశంలో చీతాస్ అంతరించిపోవడంతో ఇప్పటి వరకు 20 చీతాలని వివిధ దేశాల నుంచి తీసుకురావడం జరిగింది. 2022 సెప్టెంబర్లో 12 చీతాలని నమీబియా నుంచి, 2023 ప్రారంభంలో 8 చీతాలని దక్షిణాఫ్రికా నుంచి ప్రత్యేక విమానాలతో తీసుకొచ్చి ఈ 20 చీతాలని మధ్యప్రదేశ్లోని కునో జాతీయ పార్కులో విడిచిపెట్టారు. అందులో కొన్ని తనలో తాను కొట్టుకుంటూ లేదా వాతావరణానికి సరిపడక చనిపోవడం జరిగింది. అలాగే కొన్ని కొత్తగా పిల్లల్ని కూడా కనడం జరిగింది. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశాలు గుర్తుపెట్టుకోండి. అలాగే దేశంలో మొట్టమొదటి తెల్ల పులుల సంరక్షణ కేంద్రం కూడా ప్రారంభమవడం జరిగింది. మధ్యప్రదేశ్లోని ముకుందపూర్లో దేశంలోని మొట్టమొదటి వైట్ టైగర్ శాంక్చురీ, తెల్ల పులుల సంరక్షణ కేంద్రం ప్రారంభించడం జరిగింది 2016లో. కాబట్టి గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్.